తెలుగు కథా సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనురాగ జలధి ఐదో భాగం. రచన యామినీ సరస్వతి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆనందోత్సాహాలతో వెళ్ళిపోయింది జ్యోతి. అతని నుంచి ఆ మాత్రమైన అంగీకారం లభించినందుకు పొంగిపోయింది ఆమె. జ్యోతి వెళ్ళగానే తలుపులు చేరవేసి తిరిగి పుస్తకం చేతిలోకి తీసుకుని, ఎమర్జెన్సీ ఏ మేలు అన్నట్టుగా ఉందిరా బాబు, ఈ ఎలక్షన్లతో మాలాంటి వాళ్ళని చచ్చిపోతున్నాం అనుకున్నాడు. ఒక పేజీ చదివాడో లేదో మళ్ళీ తలుపు చప్పుడైంది. విసుగ్గా వచ్చి తలుపు తీశాడు. నలుగురు ఐదుగురు స్టూడెంట్స్ వచ్చేశారు. ఏం గురు, అవతల కాలేజీలో ఎలక్షన్ మంట ఎగజిమ్ముకుంటూ వెళ్తూ ఉంటే గదిలో కూర్చుని శుభ్రంగా బట్టుమూర్తి అయిపోతున్నావా? చచ్చ, ఇది మన ఫెడరేషన్కి అవమానం. పద పద వెళ్ళి మన క్యాండిడేట్కి ప్రచారం చేద్దాం చొరవగా అన్నాడు అచ్యుత్. అతను శ్రీకర్ వాళ్ళ ఊరి మునసబు గారి అబ్బాయి, లక్షలకు లక్షలకు వారసుడు. కాలక్షేపానికి చదువుతున్నాడు. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పేపర్లలో ఒక్కటీ రాయలేదు. సుదూర భవిష్యత్తులో బిఏ పూర్తి చేస్తాడన్న ఆశ అతనికే కాదు, వాళ్ళ వాళ్ళకు కూడా లేదు. ఏదో కాలేజీ మెట్లెక్కి కోర్సు పూర్తి చేసి వస్తే కట్నం రేటు పెరుగుతుందని ఆశతో చదివిస్తున్నారు. సారీ అచ్యుత్, నేను రాలేను. రావా? రాలేవా? ఏ, మా క్యాండిడేట్ గెలవటం నీకు ఇష్టం లేదా? నా ఇష్ట ఇష్టాలతో పనే ఉంది. అయితే అవతల పార్టీ వాళ్ళకి చేస్తున్నావా ఏమిటి? ఇగో గురు, చెప్తున్నా విను. ఇలా తటస్థంగా ఉండి పోవటం అసలు కుదరదు. అటో ఇటో ఎటో లేక ఒక పక్క రంగంలోకి దిగాలి. కనీసం సపోర్ట్ అన్నా చేయాలంతే. శ్రీకర్ జవాబు ఇవ్వలేదు. గురు, మరో కుర్రాడు పిలిచాడు. అవతల జ్యోతి తీవ్రంగా పనిచేస్తోంది. ఆ అమ్మాయికి డబ్బు బలం ఉంది, అందగత్తె కదా, ఫాలోవర్సు ఫ్యాన్స్ కూడా ఉన్నారు, అంతా సపోర్ట్ ఇస్తున్నారు. ఆఖరికి మనవాడికి నీళ్లు పడేటట్టుగా ఉన్నాయి గొంతులో, దిగాలుగా అన్నాడు అతను. శ్రీకర్ మౌనంగా విన్నాడు. అంచేత ఇప్పుడు ఆ పార్టీ ఓడాలంటే జ్యోతి బలం తగ్గాలి, మన బలం హెచ్చాలి. మొత్తం మన కాలేజీలో అట్రాక్టివ్ ఫిగర్ జ్యోతిని డౌన్ చేసే వ్యక్తిత్వం ఉండేది నీకే. నువ్వు, నీ స్టేచర్, నీ క్యారెక్టర్ అందరినీ అట్రాక్ట్ చేస్తాయి. దయచేసి మాతో రా. ఓ ఆడదాని చేతిలో ఓడిపోవటం మాకు సమ్మతంగా లేదు. శ్రీకర్ తీవ్రంగా చూశాడు. నువ్వు ప్రచారం చేయొద్దు, స్లోగన్స్ అరవద్దు, ఎవరికీ ఓటేయొద్దని వెయ్యమని చెప్పొద్దు. మా క్లాస్లో తిరుగు, మా జీప్ ఎక్కు చాలు, గెలిచేస్తాం, జ్యోతిని దిగాలు పడేటట్టుగా చేస్తాం. శ్రీకర్ లేచాడు. అందరి ముఖాలు వికసించాయి. Thank you. వాలు గదిని దద్దరిల్లేలా చేశాయి thank you అనే రావాలు. ఇక ప్రిన్సిపాల్ గారి వద్ద నుంచి శ్రీకర్కి పిలుపొచ్చింది. ఫ్యూన్ వచ్చి చెప్పగానే, ఎందుకబ్బా ప్రిన్సిపాల్ గారికి నాతో ఏమిటి పని అని ఆలోచిస్తూ లేచి వెళ్ళారు.
అక్కడ ప్రిన్సిపాల్ గారి గదిలో జ్యోతి మరో నలుగురు అమ్మాయిలు కూర్చునున్నారు. శ్రీకర్ని చూస్తూనే మొహం తిప్పేసుకుంది జ్యోతి. అది పట్టించుకోకుండా ప్రిన్సిపాల్ గారికి విష్ చేశాడు శ్రీకర్. ఆయన తలూపుతూ టేక్ your seat అన్నాడు. శ్రీకర్ మౌనంగా బల్ల మీద కూర్చున్నాడు ఎదురుగా. మిస్టర్ శ్రీకర్, నీ మీద ఒక రిపోర్ట్ వచ్చింది, ప్రిన్సిపాల్ గారి గొంతు గంభీరంగా పలికింది. శ్రీకర్కి ఏమీ అర్థం కాలేదు. జ్యోతి వైఖరి చూస్తుంటే ఎందుకో గుండెలు దడదడలాడాయి. ప్రిన్సిపాల్ ఏం చెప్పబోతారో అని ఎదురు చూడసాగాడు శ్రీకర్. మిస్టర్ శ్రీకర్, నువ్వు మంచి విద్యార్థివని ఇంతవరకు నీపైన ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. కానీ నువ్వు కూడా అందరిలా ప్రవర్తిస్తావని అనుకోలేదు. ఎందుకు ఇలా చేశావు? నా విశ్వాసం, నమ్మకాలపై దెబ్బ వేశావు. ఆయన ఏం చెప్తున్నాడో వెంటనే అర్థం కాలేదు శ్రీకర్కి. సారీ సార్, మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు, మెల్లగా అన్నాడు శ్రీకర్. ప్రిన్సిపాల్ గారి మొహం కఠినంగా మారిపోయింది. అబద్ధం చెప్పే వాళ్ళన్నా, విషయం అర్థమైనా అర్థం కానట్టు నటించే వాళ్ళన్నా నాకు ఎలర్జీ, చిత్కారంగా అన్నాడు. శ్రీకర్ వదనం పాలిపోయింది. జ్యోతి అతని వైపు తీక్షణంగా కోపంగా చూస్తోంది. మీరంటున్నది నాకు నిజంగా అర్థం కావట్లేదు సార్. నేను తెలిసి ఎలాంటి పొరపాటు పనులు చేయలేదు, తడి ఆరిపోతున్న గొంతుకతో అన్నాడు శ్రీకర్. ప్రిన్సిపాల్ గారు కొన్ని క్షణాలు తీవ్రంగా చూసి టేబుల్ మీద ఉన్న కాగితం శ్రీకర్ మీదకి విసురుగా విసిరాడు. శ్రీకర్ విస్తుపోతూ ఆ కాగితాన్ని అందుకున్నాడు. గట్టిగా చదువు మిస్టర్, ఇది నువ్వు జ్యోతికి రాసిన ప్రేమలేఖ కదూ? ప్రిన్సిపాల్ గారి గొంతు కంగుమంది. శ్రీకర్ అయోమయంగా జ్యోతి వైపు చూశాడు. ఆమె అయిష్టంగా ముఖం మరో పక్కకు తిప్పుకుంది. శ్రీధర్ కళ్ళు కాగితం మీద నిలిచాయి. My dear sweet Jyothi, I love you Jyothi. నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నీపైన మనసైంది. నీ వాలు చూపులతో నా గుండె పరుగులెత్తుతోంది. నిన్ను తలుచుకుంటే నా మనసు పులకరిస్తోంది. తనువు సోలి తోలుతుంది. నీ అందం అప్సరసకి ఏది? నీ సుధలూరే అదరాల మధురిమలు గ్రోలాలని ఉవ్విళ్ళూరుతున్నాను. నా కోరిక తీరుస్తావు కదూ? ఒక్కసారి కౌగిలిలో పొదువుకొని తనివి తీరా గుండెలకు హత్తుకోవాలని వేగిరపడుతున్నాను. నా మనసు అర్థం చేసుకోగలవనుకుంటాను. నా కోరిక ఎప్పుడు తీరుస్తావు? నువ్వెక్కడికి రమ్మన్నా వస్తాను. నువ్వు కాదంటే నాకు జీవితమే శూన్యం. సదా నీ నామాన్ని జపించే ప్రేమ పూజారి శ్రీకర్. ఆ లేఖ చదివిన శ్రీకర్ పెదవులపైన చిన్న దరహాసం నృత్యం చేసింది. అతని నవ్వు చూసి జ్యోతికి ఒళ్ళు మండిపోతోంది. వెధవ పని చేసిన చాలక చూడండి సార్ ఎలా నవ్వుతూ ఉన్నాడో, ఉక్రోషంగా అంది జ్యోతి. సార్, ఇది నేను రాయలేదు, కాగితాన్ని టేబుల్ మీద పెడుతూ తాపీగా అన్నాడు శ్రీకర్. ప్రిన్సిపాల్ పెదవి కదపబోయారు కోపంగా. ఇంతలో జ్యోతి అందుకుంది. అబద్ధం, ఇది అతను వ్రాసిందే, ఆ రైటింగ్ అతందే అని అంది గట్టిగా.
అనవసరంగా బొంకకు, అది నీ రైటింగే. చేసిన తప్పు ఒప్పుకో, లేకుంటే చిక్కుల పాలవుతావు. ప్రిన్సిపాల్ కళ్ళు క్రోధాగ్నిని వెళ్ళగక్కుతున్నాయి. కావచ్చు, ఎవరో ఫోర్జరీ చేశారు, నేను మాత్రం ఆ పని చేయలేదు. ఆవిడ మీద నాకు ప్రేమ కాదు కదా, ఇష్టం కూడా లేదు. అలాంటప్పుడు ప్రేమ లెక్కలు ఎందుకు రాస్తాను? జ్యోతి అహం దెబ్బతింది. చివ్వున తలెత్తి ఏదో అనబోయింది. నువ్వు ఉండు జ్యోతి, ఇతని విషయం నేను తేలుస్తాను అని వారిస్తూ శ్రీకర్ని ఉద్దేశించి ఇలా అన్నాడు. ఇది స్పష్టంగా నీ రాతే. ఎవరో నీ రైటింగ్ని ఫోర్జరీ చేయాల్సిన పనేం కలిగింది? అంత అవసరం ఎవరికి కలిగిందో అదే అర్థం కావట్లేదు సార్. అసలు నువ్వు రాయలేదంటావు. ముమ్మాటికి నిజం అంతే. సరే, నా నిర్ణయం కూడా విను. నువ్వు నిజం చెప్పకపోతే ఏం జరుగుతుందో తెలుసా? మీరు ఏమన్నా నా దగ్గర నా నిజాన్ని మాత్రం చెప్పగలను, ఆ పైన మీ ఇష్టం. ఆ మాటలు ప్రిన్సిపాల్ గారికి కోపాన్ని రెచ్చగొట్టాయి. నిన్ను వారం దినాలు సస్పెండ్ చేస్తున్నాను. తర్వాత వచ్చి నిజం చెప్పి ఆ అమ్మాయి క్షమాపణలు చెప్తే కానీ ఈ సమస్య ఆగదు. లేకుంటే శాశ్వతంగా ఈ కాలేజీ నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. శ్రీకర్ లేచి నిలబడ్డాడు. మీ ఇష్టం, ఏమైనా చేయండి. చేయని నేరానికి తలవంచాల్సిన పని లేదు నాకు అని నమస్కరించి అక్కడి నుంచి చెరచెర కదిలిపోయాడు శ్రీకర్. కొన్ని క్షణాల తర్వాత, జ్యోతి you can go, అతని చేత క్షమార్పణలు చెప్పిస్తాను, don't feel అన్నాడు. జ్యోతి మరేం మాట్లాడలేదు. ఒక విధంగా శ్రీకర్ అహం మీద దెబ్బతీయగలిగినందుకు ఆమె గర్వంగా ఉంది. స్నేహితులతో కలిసి బయటకు వచ్చింది. అంతా క్లాసులకు వెళ్ళిపోయారు. చివరగా జ్యోతి, వాసవి మాత్రం మిగిలారు. జ్యోతి, నీ పద్ధతేం బాగాలేదు, అన్యాయంగా అతని మీద నింద మోపావు నొచ్చుకుంటూ అంది వాసవి. అలాంటి మూర్ఖుడికి ఇలా శాస్తి జరగాల్సిందే, లేకుంటే నాతో పంతం పెట్టుకుంటాడా? అప్పుడే ఏమైంది? కాలేజీ నుంచి పంపే వరకు నిద్రపోను. జ్యోతి మాటల్లోని కరుకుదనానికి వాసవి బాధపడింది. అలా చేసినందుకు నీకొచ్చే లాభం ఏమిటి? అన్యాయంగా అతని జీవితం స్పాయిల్ అవుతుంది. ఇది మంచి పద్ధతి కాదు, విరమించుకో అంది వాసవి. అలా చేస్తే గానీ అతనికి బుద్ధి రాదు. ఇంతకీ అతను చేసిన నేరం ఏమిటో అని అడిగింది. నా ప్రేమను తిరస్కరించాడు, నా మనసును గాయపరిచాడు. అంటే అతన్ని నువ్వు ప్రేమించావా? లేదు. నువ్వు నిజంగా అతన్ని ప్రేమించగలిగితే అంతటి అభాండాన్ని సృష్టించి అతన్ని నెత్తిన రుద్దవు. ప్రేమ ఎప్పుడూ మంచినే కోరుతుంది కానీ ద్వేషాన్ని వెలిగక్కదు. ఇది ప్రేమ కాదు, అతని జీవితంతో చెలగాటమాడుతున్నావు. వాసవి, నా మాటలు కష్టంగా ఉండొచ్చు జ్యోతి. నువ్వు నిజంగా అతని ప్రేమను పొందాలంటే మార్గం ఇది కాదు. వెళ్ళి జరిగిన దానికి క్షమాపణలు చెప్పు, అతని మనసును కరిగించు, మంచిగా అతనితో కలిసిపో, మనసు విప్పి మాట్లాడు. అప్పుడు కానీ నీకు అతని హృదయంలో చోటు దొరకదు. ప్రేమతో మంచితనంతో గెలుచుకోవాలి కానీ ద్వేషంతో పగతో ఏమీ సాధించలేవు. ఇలా చేస్తే నీకు అతను మరింత దూరం అవుతాడు కానీ చేరువ కాలేడు ఎప్పటికీ.
వాసవి మాటలు జ్యోతిలో ఆలోచనలు పుట్టించాయి. నిజానిజాలు గ్రహించసాగింది. ఆలోచించే కొద్దీ వాసవి మాటలు నిజమే అనిపిస్తున్నాయి. వాసవి, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? బేలగా చూసింది జ్యోతి. అతని రూమ్కెళ్ళి క్షమాపణ చెప్పు. నేను అతని వద్దకు వెళ్ళి క్షమాపణ చెప్పటమా? ఆమెలో అహం తలెత్తింది. ఆ అహం చంపుకుంటే గానీ అతను నీకు దక్కడు. అతను మంచి వ్యక్తి. వెళ్ళి తప్పొప్పుకుంటే క్షమిస్తాడు. అలాంటి ఉదారత అతనిలో ఉంది. ఆలస్యం చేసి అతని మనసును విరిచేయకు. నువ్వే బాగా ఆలోచించుకో అని వాసవి వెళ్ళిపోయింది. జ్యోతి ఒంటరిగా నిలబడిపోయింది. ఆమెకేమిటో అసహనంగా ఉంది. ఆలోచిస్తూ క్లాస్ రూమ్లోకి నడిచింది. మరి అదండి ఈ భాగం. మళ్ళా రేపు కలుద్దామా? Thank you.